రానున్న ఏడాదిలో సమస్యలు లేని నియోజకవర్గంగా కావలిని తీర్చిదిద్దడమే తన ప్రధాన అజెండాగా ముందుకు సాగుతున్నానని కావలి శాసనసభ్యులు కావ్య కృష్ణారెడ్డి స్పష్టం చేశారు. ప్రజా సమస్యల పరిష్కారానికి ప్రత్యేక చొరవ చూపుతూ వినూత్న రీతిలో చేపట్టిన ఇంటింటికి ఎమ్మెల్యే కార్యక్రమంలో భాగంగా కావలి పట్టణం పద్దెనిమిదవ వార్డులో సమస్య మీది పరిష్కారం నాది అన్నది నినాదంతో అధికారులు వార్డు నాయకులతో కలిసి ఇంటింటికి వెళ్లి ప్రజా సమస్యలను అడిగి తెలుసుకుంటూ పలు సమస్యలకు సత్వర పరిష్కారం చూపారు. రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, మంత్రి లోకేష్ల ఆశీస్సులతో కావలి నియోజకవర్గం అభివృద్ధి పదంలో నడిపిస్తారని వెల్లడించారు. గత వైసీపీ ప్రభుత్వ దుర్మార్గపు చర్యలతో అనేక అభివృద్ధి కార్యక్రమాలు నాణ్యతాభూయిష్టంగా సాగడంతో మరలా ఆ కార్యక్రమాలు చేపట్టాల్సిన పరిస్థితి ఏర్పడిందని వివరించారు. కూటమి ప్రభుత్వం ఏర్పడిన ఒకటిన్నర ఏడాదిలోనే గతంలో ఎన్నడూ లేని రీతిలో నూట అరవై కోట్ల రూపాయల నిధులతో పలు అభివృద్ధి కార్యక్రమాలను చేపట్టామని గుర్తు చేశారు.
భాగంగా సమస్య మీది పరిష్కారం మాది అనేటువంటి ఒక నినాదంతో ప్రజల ముంగిటికే ఎమ్మెల్యే వెళ్ళాలి, ప్రజా సమస్యలు తెలుసుకోవాలి, అధికారులు సత్వరమే వాటిని పరిష్కారం చేసే దిశగా మా యువ నాయకుడు కాబోయే ముఖ్యమంత్రి శ్రీ నారా లోకేష్ గారి ఆలోచనల మేరకు ప్రజా దర్బారు నిర్వహిస్తూ ప్రజా దర్బారు కూడా వినూత్నంగా వారి ఇంటికి వెళ్ళి వాళ్ళ దగ్గర అర్జీలు తీసుకోవటం, వాటిని పరిష్కరించటం, ప్రతి వార్డులో ఉన్నటువంటి ప్రతి బజారుని సందర్శించి డ్రైనేజ్ వ్యవస్థ ఎలా ఉంది, డ్రింకింగ్ వ్యవస్థ ఎలా ఉంది, శానిటేషన్ని ఎలా పరిష్కరిస్తున్నారు, ప్రజల ఆలోచనలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకునేందుకే ఈరోజు కావలి పట్టణ అధ్యక్షుడు మొదలుకొని వార్డు కార్యకర్త వరకు అందరం కూడా వార్డులో తిరగడం జరుగుతుంది. చాలా సమస్యలు ప్రజలు మా ముందుకు తీసుకురావటం, అందరూ కూడా ప్రధానంగా పెన్షన్లు కానీ కాలనీలు అవసరం అనేది ఎక్కువగా కూడా మా దృష్టికి తీసుకొస్తున్నారు. ఈ రోజు ముఖ్యంగా కావలి ప్రజానీకానికి, నియోజకవర్గ ప్రజానీకానికి కూడా మీ ద్వారా కూడా తెలియజేయటం, కావలి పట్టణానికి సిమెంట్ రోడ్ల నిర్మాణం కొరకు సుమారు ఎస్సీ సప్లాన్ కింద, అదేవిధంగా నుడా ఫండ్ల కింద ఇరవై కోట్ల రూపాయల వరకు ఈరోజు సిమెంట్ రోడ్ల నిర్మాణం కొరకు కావలి పట్టణానికి మంజూరుకి ఈరోజు పంపించడం జరిగింది. అతి తొందరలోనే ఇరవై కోట్లతో ఈరోజు అన్ని వార్డులలో కూడా సిమెంట్ రోడ్లు ఎక్కడైతే బ్యాలెన్స్ ఉన్నాయో వాటన్నిటిని కూడా పూర్తి చేయడం కూడా జరుగుతుందని కూడా తెలియజేస్తున్నాం. కావలి ప్రజల చిరకాల వాంఛ, చిరకాల కోరిక డ్రింకింగ్ వాటర్ సమస్య.
ఎన్ సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ ఉన్నప్పటికీ కూడా ఆడపడుచులు ఈ రోజున బిందెల మీద తీసుకుని రోడ్డు మీదకి రావాల్సినటువంటి పరిస్థితి ఉంది. గత పాలకుల యొక్క నిర్లక్ష్యం, గత గవర్నమెంట్లో చేసిన అవినీతి కారణాన ఈ రోజున అమృతవన్ పథకం నిరుపయోగం అయిపోయినటువంటి తరుణంలో కావలి ప్రజల యొక్క దాహార్తిని తీర్చడం నా కర్తవ్యంగా భావించి అమృత టూ కింద పద్దెనిమిది కోట్ల రూపాయలు, యుఐడిఎఫ్ కింద ఇరవై కోట్ల రూపాయలు ఈ రోజున మళ్ళా శాంక్షన్ చేపించడం జరిగింది. ఆల్రెడీ ఈ రెండింటికి కూడా ముప్పై ఎనిమిది కోట్లుగా టెండర్లు కూడా పిలిచారు. మెగా కంపెనీ, ఈ రాష్ట్రంలోనే పెద్ద కంపెనీ అయినటువంటి కంపెనీ ఈరోజు ఆ వర్కర్లు కూడా తీసుకోవడం జరిగింది. కాబట్టి సత్వరమే వర్కర్లు కూడా ప్రారంభించడం కూడా జరుగుతుంది. ఈ అన్ని పరిణామాలు పూర్తయిన తరుణంలో ఏ ఒక్క ఆడపడుచు కూడా ఇంటిలో నుంచి బిందెలతో రోడ్డు మీదకి రావాల్సిన అవసరం లేకుండా ప్రతి ఇంటికి ట్యాప్ ఇచ్చేటువంటి పథకానికి మేమందరం కూడా స్వీకారం చుట్టాం. ఈ సందర్భంగా కావలి పట్టణ ప్రజానీకాన్ని కోరుకునేది, ఈ రోజున ఇరవై ఎనిమిది వేల ఇళ్ళున్నాయి, కానీ ఏడు వేల ఇళ్ళు మాత్రమే ఈరోజు ట్యాపులు తీసుకున్నారు. అందరినీ కూడా అమౌంట్ చెల్లించి మున్సిపాలిటీకి మున్సిపల్ ట్యాప్ని ఇంటికి మీరు కనెక్షన్ తీసుకున్నట్లయితే ఎక్కడా రోడ్ల మీద నీళ్ళకి ఇబ్బంది లేకుండా, ఎక్కడా రోడ్ల మీద ట్యాపులు లేకుండా ప్రతి ఒక్కరి ఇంటికి నీళ్ళు ఇచ్చే కార్యక్రమానికి నేను స్వీకారం చుడతాను. మీరందరూ కూడా నాతో కలిసి నడవండి అని చెప్పి ఈరోజు కావలి పట్టణ ప్రజానీకానికి కూడా కోరుకుంటున్నా. అదేవిధంగా కావలి పట్టణానికి డ్రైనేజీ వ్యవస్థ చాలా అస్తవ్యస్తంగా ఉంటే ఈ పద్దెనిమిది నెలల కాలంలోనే శానిటరీ వ్యవస్థని దాదాపు సెవెంటీ పర్సెంట్ ఈరోజు పూర్తి చేయగలిగాం. ఇంకా థర్టీ పర్సెంట్ ఇంకా పూర్తి చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఈ డ్రైనేజీ వ్యవస్థ లోపాల వల్ల దీన్ని పరిష్కారం చేయడంలో కష్టంగా ఉంటే దీనికోసం గౌరవ మన మంత్రివర్యులు, మున్సిపల్ మంత్రివర్యులైనటువంటి శ్రీ పొంగూరు నారాయణ గారిని సంప్రదించినప్పుడు వారు ముప్పై రెండు కోట్ల రూపాయలకి ఈ రోజున మనకి కావలిలో ఉన్నటువంటి డ్రైనేజీలు కట్టేదానికి నిధులు కూడా వెచ్చించడం జరిగింది. వాటికి కూడా తొందరలోనే టెండర్లు కూడా పిలవబోతున్నారు. ఈ విధంగా కావలి పట్టణంలో డ్రైనేజ్ వ్యవస్థను కూడా రూపుమాపి దోమల బెడద నుంచి అందరి ప్రజల్ని కాపాడుకుంటూ ఎక్కడ కూడా సమస్య లేకుండా చేసేటువంటి కార్యక్రమాన్ని కావలి తెలుగుదేశం, బీజేపీ, జనసేన పార్టీలు ఈరోజు ముందుండి నడిపిస్తున్నాయనేటువంటి విషయాన్ని కూడా ప్రజానీకానికి తెలియజేస్తూ, కావలి పట్టణంలో దాదాపు ఇప్పటికే నూట అరవై కోట్ల రూపాయల నిధులు ఈరోజు ఈ ఒకటిన్నర సంవత్సర కాలంలో నిధులు వెచ్చించడం జరిగింది. రాబోయేటువంటి వన్ ఇయర్ కాలంలో కావలి కనకపట్నం దిశగా కా పరిశుభ్రతకి మారుపేరుగా కావలి పట్టణం మున్సిపాలిటీ ఉండే విధంగా ఈరోజు రూపాంతరం చెందుతుందని మీరేసినటువంటి ఓటుకి విలువనిస్తూ, మీరేసినటువంటి ఓటు ఎక్కడ కూడా మురికిపోలేదు, మంచి వ్యక్తికి ఓటేసామనే తట్టుగా చేస్తానని మాట ఇచ్చిన ప్రకారం కావలిని కాపు కాసుకుంటూ నిరంతరం కూడా కావలి అభివృద్ధికి మీ అంద అందరి యొక్క సహాయ సహకారాలతో నిరంతరం కూడా పనిచేస్తూనే ఉన్నానని, అందులో భాగంగానే ప్రజల సమస్యలు తెలుసుకోవడానికే ఈరోజు ప్రతి వార్డును సందర్శించబోతున్నాం. జనవరి తర్వాత ఇదే కార్యక్రమాన్ని పల్లె ప్రాంతాలకు కూడా విస్తరిస్తూ ఉదయం నుంచి సాయంత్రానికి ఒక్కొక్క పంచాయతీలో ఇదే విధంగా ఇంటింట ఎమ్మెల్యే కార్యక్రమాన్ని కూడా నిర్వహించబోతున్నామని తెలియజేస్తూ, జవాబుదారీతనానికి మారుపేరుగా కావలి ఎమ్మెల్యేగా కావ్య కృష్ణారెడ్డి నిరంతరం కూడా పనిచేస్తాడని కూడా తెలియజేస్తూ ముగిస్తున్నా. Thank you.
మొట్టమొదటిసారిగా మన నెల్లూరు జిల్లాలో క్యాన్సర్ సంబంధిత సంపూర్ణ వైద్య సేవలు ఇప్పుడు మన మెడికవర్ హాస్పిటల్ నందు అందుబాటులో. అత్యాధునిక సాంకేతిక పద్ధతులలో దక్షిణ భారతదేశపు మొదటి హాల్సియన్ రేడియేషన్ మిషన్ తో క్యాన్సర్ కు రేడియేషన్ చికిత్స, నిష్ణాతులైన వైద్య నిపుణులు, మెడికల్ సర్జికల్ రేడియేషన్ ఆంకాలజిస్టులు, న్యూక్లియర్ మెడిసిన్ ఫిజిషియన్ అన్ని వేళలా అందరికీ అందుబాటులో. అన్ని రకాల క్యాన్సర్ చికిత్సలను డాక్టర్ ఎన్టీఆర్ వైద్య సేవ పథకం ద్వారా నిర్వహించుదురు. మరిన్ని వివరాలకు zero eight six one three five double zero three five one ను సంప్రదించండి. Medicover Cancer Institute, N H five, Chintareddypalem cross road, Nellore.